అన్ని సబ్జెక్టులు ఓవరాల్గా 410 మార్కులు వచ్చి జనరల్ ఎస్సేలో కేవలం 30 మార్కులు వేయడం జరిగింది. 3 ఎస్సేలకు గాను కేవలం 30 మార్కులు రావడం జరిగింది. ఇది చాలా కేవలం అటెండ్ అయ్యి వచ్చిన విద్యార్థులకు సైతం 60-70 మార్కులు వచ్చినాయి. కానీ నాకు మాత్రం 3 ఎస్సేలు కలిపితే 30 మార్కులు వచ్చినాయి. కావాలంటే నేను టెస్ట్ సిరీస్ రాసినప్పుడు రాసిన జనరల్ ఎస్సే పేపర్లు కూడా మీకు ఇవ్వగలను. అంత బాగా రాసిన నాకు కేవలం జనరల్ ఎస్సేతో నన్ను అవుట్ ఆఫ్ లిస్ట్లోకి చేర్చడం జరిగింది. అంటే దీని అర్థం తెలుగు రాని వాళ్ళ చేత TELUGU పత్రాల ఎవాల్యుయేషన్ చేయించడం జరిగిందా అంటే అవుననే సమాధానం వస్తుంది. ఎందుకంటే కళ్ళకు కట్టినట్లుగా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. రిలవెన్స్గా రాశాను, అన్ని పేజీలు రాశాను, అదేవిధంగా బాగా విశ్లేషించి రాశాను, మంచి భాషతో రాశాను. అయినప్పటికీ కేవలం పేపర్ 1 ద్వారా నేను అవుట్ ఆఫ్ లిస్ట్లోకి వెళ్ళడం జరిగింది. ఇది కేవలం TELUGU మీడియంలో రాయడం వల్లనే, కేవలం TELUGU మీడియంలో రాయడం వల్లనే నేను ఈరోజు.